అనకాపల్లి జిల్లా చోడవరం సబ్ జైలు సిబ్బంది వాళ్ళు చాలా మెత్తటి మనుషులు ఉన్నట్టున్నారు కదా. మామూలుగా జైళ్ళల్లో కొంతమంది వార్డెన్లను సెంట్రీలను చూస్తేనే ఖైదీలు గజ్జుమంటారు, ఇంకొందరు వాళ్ళతోటి మస్తు ఫ్రెండ్లీగా ఉంటారు. ఈ చోడవరం సిబ్బంది వాళ్ళు రెండో టైప్ ఉన్నట్టున్నారు. అదే పాపం అయిపోయింది ఇప్పుడు వాళ్లకు. పాముకు పాలు పోసినట్టు ఖైదీలను నమ్మి వాళ్ళతోటి పని చేయించుకుందామని తీసుకుపోయారు. కథ ఏమైందో చూడు రటేంకా.
అనకాపల్లి జిల్లా చోడవరం సబ్ జైల్లో పడ్డ ఇద్దరు ఖైదీలు మరీ వైలెంట్ ఉన్నారు కదా. జైలు వార్డర్ల అతి మంచితనాన్ని టేకెన్ ఫర్ గ్రాంటెడ్ అనుకున్నట్టున్నారు. వాళ్ళను నమ్మి వాళ్ళతోటి వంట పని చేయించుకుందామని చూస్తే పెంట చేసిపోయారు. ఇప్పుడు వంట రూమ్లో సాయపడదు రారాబాయ్ అని ఇద్దరు ఖైదీలను తీసుకొని పోతే హెడ్ వార్డర్ హెడ్డునే సుత్తతోటి వలగొట్టి తాళాలు గుంజుకొని గేటు తాళాలు తీసుకొని పరారయ్యారు. ఇట్లా చూడు, టీషర్ట్ వేసుకున్నాడు వచ్చినట్టే వచ్చి రూమ్లో కూర్చున్న హెడ్ వార్డర్ను సుత్తి అందుకొని పట్ట పట్ట కొట్టిండు. సారు ఎదురు తిరిగే వరకు వెనక పాయింట్ ఉన్న ఇంకోడు ఆడికెళ్ళి పరారయ్యిండు. వార్డర్ను నెత్తి వక్కలయ్యేటట్టు పలగొట్టి తాళాలు గుంజుకొని గేటు తీసుకొని గిల్లైపోయారు ఇద్దరు దొంగ బద్మాషిగాళ్ళు. ఇదంతా సీసీ కెమెరాలో రికార్డ్ అయిపోయింది. పారిపోయిన ఇద్దరు ఖైదీల నక్క రవికుమార్ అనేటోడు పంచాయతీ సెక్రటరీ అట. పింఛను సొమ్ము దోసుక తిన్న కేసులో జైల్లో పడ్డాడట. ఇంకోడు బెజవాడ రాము అనేటోడు ఓ దొంగతనం కేసులో జైలు ఉన్నాడట. ఇక ఇద్దరు జైల్లోనే తోడు దొంగలై ఇట్లా పోలీసు వాళ్ళ నెత్తి వల కొట్టి పారిపోయారు. సబ్ జైళ్ళ సిబ్బందోళ్ళను కొట్టి పారిపోవడు గింత ఈజీ అని తోటి ఖైదీలకు సందేశం ఇచ్చినట్టే అనిపిస్తున్నది. లేకుంటే ఏంది, సబ్ జైళ్ళ సెక్యూరిటీ గింత ఘోరం ఉంటే ఎట్లా అన్నట్టు. జైలు వార్డర్ల దగ్గర తుపాకులు లేనట్టున్నాయి. ఒకవేళ ఉన్నా కూడా వాటిని మూలకు పెట్టి దసరా దీపావళి పండుగ అప్పుడు దుమ్ము తుడిచి ఆయుధ పూజలు చేసి మళ్ళా లోపట్నే పెడుతున్నట్టున్నారు. ఇక వాటితోటి పెద్దగా అక్కరేం లేదు కదా అని వాటిని ఎట్లా వాడాలో మర్చిపోయినట్టు కూడా ఉన్నారు. మళ్ళోసారి జైలు సిబ్బంది వాళ్ళందరికీ తుప్పు పట్టిన గన్నులు ఎట్లా వాడాలి, బద్మాషిగాళ్ళు అటాక్ చేసినప్పుడు ఎట్లా ఆత్మరక్షణ చేసుకోవాలన్నది జైళ్ళ శాఖ వాళ్ళు సిబ్బంది వాళ్ళకు ట్రైనింగ్ ఇప్పిస్తే బాగుండు అని అనుకుంటున్నారు ఈ చూసిన వాళ్ళు. ఇప్పుడు ఇక బద్మాషిగాళ్ళ కోసం పోలీసులు దేవులాడుతున్నారట. పాపం నెత్తి వలిగిన సిబ్బందులను దవాఖానకేసుకపోయారు. ఆ దొంగలను దేవులాడుతున్న పోలీసోళ్ళు మీరు కూడా జాగ్రత్తలు ఉండాలి. లాఠీలు కాకుండా తుపాకులు పట్టుకొని పోరి, లేదంటే పోలీసోళ్ళు చేసేది పోయి ఆ దొంగ బద్మాషిగాళ్ళే ఎన్కౌంటర్ చేసేటట్టున్నారు పైలం మరి.